గీతా ఆర్ట్స్ లో పనిచేస్తున్న బన్నీవాసు నిర్మాణంలో వచ్చిన ఆయ్ చిత్రానికి ప్రమోషన్ చేశాడు. ఆ సినిమాని ఆదరించండి అంటూ ఒక ట్వీట్ చేశాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, కావాలని ఆయన మెగా ఫ్యామిలీకి దూరం కావాలని అనుకుంటున్నాడు. ఇంతకీ ఎవరు ఏంటి అనే కదా మీ డౌట్. ఎస్, ఎంత ఎదిగినా మూలాలు ఎప్పటికీ మర్చిపోకూడదు. అది మర్చిపోయిన రోజు గొప్ప స్థాయికి వెళ్ళొచ్చేమో, కానీ మనిషిగా మాత్రం విలువ కోల్పోతారు. ప్రస్తుతం అల్లు అర్జున్ అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాడని మెగా అభిమానులు అంటున్నారు. ఒకప్పుడు మెగా ఫ్యామిలీ లేకపోతే నేను లేను అని చెప్పుకొని తిరిగే అల్లు అర్జున్ ఈ మధ్యకాలంలో రెండు మూడు సినిమాలు హిట్ కొట్టంగానే స్టార్ స్టేటస్ పెరగగానే ఆయనలో చాలా మార్పులు కనిపించాయని, ఇప్పుడు నాకు మెగా ఫ్యామిలీతో ఆ హీరోలతో అవసరమే లేదు అన్నట్టుగా ఆయన ప్రవర్తన ఉంది అంటూ సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికలలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకుంటూ కేవలం ట్వీట్ మాత్రమే వేశాడు. కానీ వైసీపీ పార్టీలో ఉన్న ఆయన స్నేహితుడు నంద్యాల ఎమ్మెల్యే శిల్పారవికి నంద్యాల వెళ్లి మరీ మద్దతు ప్రకటించడం ఎంత దుమారం రేపిందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఇలా చేస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అభిమానులు మెగా అభిమానులు నొచ్చుకుంటారనే విషయం ఆయనకి తెలుసు. శిల్పారవి కూడా నువ్వు వస్తే నీకు చాలా సమస్యలు వస్తాయి, నీపై వ్యతిరేకత పెరుగుతుందని అల్లు అర్జున్ కి చెప్పినప్పటికీ కూడా వినకుండా నంద్యాలకి వచ్చేశాడు. అవతల జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ ని గెలిపించేందుకు ఇండస్ట్రీకి సంబంధించిన ఎంతో మంది నటీనటులు నెల రోజులు పిఠాపురంలోనే మకాం వేసి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుంటే అల్లు అర్జున్ మాత్రం శత్రువులతో చేతులు కలిపాడు అంటూ అభిమానులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇప్పటికీ కూడా అల్లు అర్జున్ మీద వాళ్ళకి కోపం తగ్గలేదు. ఇదంతా అల్లు అర్జున్ కి తెలుసు, కానీ ఆయన ఈ సమస్యని పరిష్కరించుకోవాలని అనుకోలేదు. ఇదంతా పక్కన పెడితే రీసెంట్ గా మెగా బ్రదర్ నాగబాబు కూతురు నిహారిక కొణిదెల కమిటీ కుర్రాలు అనే చిత్రాన్ని నిర్మించింది. ఈ సినిమా ఇటీవల గ్రాండ్ గా విడుదలై మంచి పాజిటివ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. దీనిపై మెగా ఫ్యామిలీ హీరోలతో పాటుగా మహేష్ బాబు, నాని వంటి వారు కూడా ట్వీట్ చేశారు. కానీ అల్లు అర్జున్ మాత్రం ఒక్క ట్వీట్ కూడా వేయలేదు. దానికి తోడు గీతా ఆర్ట్స్ లో పనిచేస్తున్న బన్నీవాసు నిర్మాణంలో వచ్చిన ఆ చిత్రానికి మాత్రం ప్రమోషన్స్ చేశాడు. ఈ సినిమాని ఆదరించండి అంటూ ఒక ట్వీట్ చేశాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కావాలని ఆయన మెగా ఫ్యామిలీకి దూరం కావాలని అనుకుంటున్నాడని. అల్లు అర్జున్ లో ఉన్న ఈ పొగరు పుష్ప the rule flop అయితే తగ్గుతుందని, ఒకవేళ ఆ సినిమా హిట్ అయితే మాత్రం అల్లు అర్జున్ రాబోయే రోజుల్లో చిరంజీవి అంటే ఎవరు అనే పరిస్థితులు వస్తాయని సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.